అక్క, మీ పిల్లవాడు మా పిల్లవాడిని కొట్టాడంట. నేను అరిస్తే నువ్వెవరు నాకు చెప్పేకి అన్నాడు. అలాగే చెడ్డ మాటలు కూడా మాట్లాడారు. కొంచెం చెప్పుకోండి.
పిల్లోళ్ళే కదా అక్క, వాళ్ళకి ఏమన్నా అంటే అర్థాలు తెలుసా ఏంటి?
అర్థాలు తెలియవు కాబట్టి ఈ రోజు వీళ్ళనే అన్నారు, ఇంకో రోజు మిమ్మల్ని కూడా అంటారు. పడుంటావా?
పెద్ద కొద్దీ తెలుసుకుంటారు లెక్క.
సరే, కొంచెం చెప్పుకోండి. మీరు ఇంట్లో మాట్లాడుకోకుంటే వాళ్ళతో మాట్లాడు కదా.
బో చెప్పినావులే, పా పా.
సర్లే అక్క, చెప్పుకోండి.
గీత అంటే నన్ను తిట్టింది, వాళ్ళ కొడుకును కొట్టానని చేయి కూడా లేపింది.
ఏదిరా నేను తిట్టిందా? కొడుకు చెయ్యి కూడా ఎత్తిందా? ఇంకొకసారి ఏమన్నా అంటే రాయి తీసుకొని కొట్టురా.
అవునరా, మాట అంటే పడగొద్దురా, కొట్టిరా, నేను చూసుకుంటా.
సర్లే నాన్న.
Next day.
నాన్న మేడం తిట్టింది.
నిన్ను కొట్టిందా? ఆమె సంగతి రేపు శబ్దం బా క్లాస్ లో.
Madam.
Yes, coming.
ఏంటి మేడం మా వాడిని కొట్టిందంట?
మీ వాడు చెడ్డ చెడ్డ మాటలన్నీ మాట్లాడుతున్నాడు. చెడ్డ చెడ్డ మాటలన్నీ మాట్లాడుతున్నాడు. ఎంత చెప్పినా కూడా వినట్లేదు. క్లాస్ అందరితో గొడవ పెట్టుకుంటున్నాడు. అందుకే ఒక దెబ్బ వేసిన.
మేము వేలు వేలు ఫీజు కట్టేదానికి మీరు కొట్టేదానికి కాదు. వాడు ఏమైనా చేసుకుంటే అప్పుడు మీరు రెస్పాన్సిబిలిటీ తెచ్చిస్తారా? ఏమనుకుంటారు? ఈసారి కేసు పెడతా.
చిన్నప్పటి నుంచి మా పిల్లోని మేమే కొట్టలేదు, మీరు కొడతారా? రేపు వాడు ఏమైనా చేసుకుంటే మీదే మా రెస్పాన్సిబిలిటీ. ఈసారి మా పిల్లోని ఏమనద్దండి.
సరేనండి. రే సంజయ్, రే సంజయ్, నీ వల్ల క్లాస్ మొత్తం డిస్టర్బ్ అవుతుంది.
మేడం.
సైలెంట్ ఉండలేవా?
నాకు ఎన్ని బుద్ధి కాలేదు మేడం, బోర్ కొడుతుంది, అందుకే అలా చేస్తాను మేడం.
మార్క్స్ తక్కువ వస్తే మీ పేరెంట్స్కి ఏమని చెప్పాలి?
ఏమేం చెప్పుకోండి, మీ ఇష్టం అది. మనం చూశారు కదా, మా నాన్న వచ్చి కేసు పెడతా అన్నాడు మీ మీదకి.
సరే, సైలెంట్ కూర్చో.
సరే.
నిన్ను ఎలా మార్చాలి? కొన్ని ఇయర్స్ తర్వాత.
ఏం రా నువ్వు నన్నే
ఏం రా నిన్ను అర్రానికి ఎవరా నిన్ను?
నువ్వు?
మీరేమైనా స్టూడెంట్సా రౌడీసా? స్కూల్లో ఏంటిది?
నన్ను తిడుతున్నాడు మేడం, అందుకనే కొడుతున్నా.
వాడు కూడా నువ్వు కూడా వాడిని తిట్టావు కదా, వాడికి కూడా కోపం వస్తుంది కదా.
చూసినావా, వాడిని తిట్టి ఫస్ట్, అందుకనే కొడుతున్నా.
నీ వాయిస్ స్కూల్ మొత్తం వినిపిస్తుంది.
మీరు అప్పుడు లేరు కదా మేడం.
సరే, సైలెంట్ కూర్చోండి క్లాస్. ఎవరికేమన్నా అయితే ఎవరు రెస్పాన్సిబిలిటీ?
మీరే మేడం.
సరే మేడం, ఈసారి నా జోలికి రాకుండా చెప్పుకోండి మేడం, వస్తే ఖచ్చితంగా కొడతా.
సైలెంట్గా కూర్చోండి క్లాస్
చెప్పండి మేడం, నా జోలికి వస్తే ఖచ్చితంగా కొడతా మేడం ఈసారి.
ఫస్ట్ నువ్వు అంత గెలుకోవద్దు, సైలెంట్గా కూర్చో. సైలెంట్ కూర్చోండి రా. హలో సార్, మీ వాడు ఇక్కడ అందరితో గొడవ వేసుకుంటాను. ఒకసారి స్కూల్ దగ్గరికి రండి, మాట్లాడాలి.
వస్తాను.
హలో గీత గారండి, ఒకసారి స్కూల్ దగ్గరికి రండి, మీ అబ్బాయి అందరితో గొడవ పడుతున్నాడు.
చెప్పండి. సరే అండి, వస్తున్నాం.
సంజయ్, శివ, నువ్వు
ఏమ్రా క్లాస్లో కొట్లాడుకున్నాను?
నన్ను తిట్టినా, అందుకనే కొట్టినా.
ఏంటి మేడం వానికి తప్పు పెట్టుకొని ఎప్పుడు మా వాడినే తిడతారు, ఎప్పుడు మా వాడినే టార్గెట్ చేస్తారు?
ఫస్ట్ మీ అబ్బాయి అబ్బాయితో గొడవ పెట్టుకున్నా, అందుకే మీ అబ్బాయితో వచ్చినాము.
ఏమ్రా?
లేదా నా వాడు నన్ను ఫస్ట్ తిట్టినా, అందుకనే కొట్టినా.
ఏంటి మేడం ఎప్పుడు మా వాడినే తప్పు చెప్పినట్టు చెప్తారు?
మీ అబ్బాయి వాయిస్ స్కూల్ మొత్తం వినిపిస్తుంది, అందుకే మీ అబ్బాయి తప్పే ఉంది.
ఈసారి ఇంకోసారి మా వాడిని జోలికి రావకండి మేడం.
సరేనండి,
ప్రతిసారి వాడేమైనా చేసుకుంటే ఈసారి మీరే రెస్పాన్సిబిలిటీ.
మీ అబ్బాయిని కూడా మీరు మంచిగా చూసుకోండి ఇంట్లో.
వాళ్ళు చెప్పుకోండి మేడం, మాకు కాదు.
సరే అండి. కొన్ని సంవత్సరాల తర్వాత.
Few years.
నాకు డబ్బులు కావాలన్నా.
ఎంతరా?
2000 కావాలి.
ఎందుకు అంత ఇంత డబ్బులు?
ఎందుకో అని చెప్తే నీవా?
లేవురా ఇప్పుడు నా దగ్గర.
ఎప్పుడు అడిగినా ఇదే మాట చెప్తావా? ఇప్పుడు నువ్వు ఏముంటే ఇంట్లో నుంచి పోతా నేను.
అంత సమస్య ఎందుకు రా? ఏడాది నుంచి తెచ్చిస్తా.
తెచ్చినా
ఇదోరా.
అడుగుతారో ఇదే డైలాగ్ దొంగతారో 2000 డబ్బులు ఇచ్చారు. ఏ బాబా బాగా ఏ అక్క డబ్బులు ఉంది, పార్టీ చేసుకుందాం రా.
బాగున్నా మామా. చేసుకుందాం మామా.
ఏం తిన్నాం ఏం తిన్నాం రా?
చేసుకుందాం మామా. బిర్యానీ తిందాం.
నువ్వురా? ఏ రానురా రానురా.
ఏం కాదు
అయిపోద్ది, నీ దగ్గర ఉంటాను లేరా.
ఇంత సమయమైనా ఏడు వీడు ఇంకా ఇంటికి రాలేదే.
వెళ్ళేరా, వెళ్ళేస్తా, అమ్మ వెయిట్ చేస్తాను.
సరే మామా, పేరా.
బాయ్ మామా.
ఎక్కడికి వెళ్ళొచ్చావురా?
నీకు చెప్పాలా? ఎందుకు చెప్పాలి నీకు?
ఎక్కడికి వెళ్ళొచ్చావని ఇంత సమయం అయింది కదా, ఎక్కడైనా ఏమన్నా తప్పులు చేసి వచ్చావేమోనని.
అమ్మ ఇప్పుడు వరకు అయితే ఏం తప్పులు చేయలేదు, మీరు అంటే తప్పు చేసి ఇంటికి వస్తా.
వద్దులే నాయనా, నువ్వు సుఖంగా ఉండేదే మాకు మంచిది, రా ఇంటికి పోదాం. కొన్ని రోజుల తరువాత.
ఏ ఏరా బాగున్నారా?
బాగున్నాం రా.
డబ్బులుందా? పార్టీ చేసుకుందాం.
లేదురా.
ఏ డబ్బులు ఉందా? పార్టీ చేసుకుందాం.
లేదురా. మా నాయన జోబు నుంచి కొంచెం తీసుకొని వస్తారా?
ఏ కొంచెం అయితే సరిపోదురా, ఇంకా కావాలరా.
బెట్టింగ్ వేద్దామమ్మా.
రే వద్దురా, రిస్క్ అవుతుంది.
ఏం కాదురా, చూసుకుందా.
రే వద్దురా, రిస్క్ అవుద్ది.
సరే, నా దగ్గర 5,000 డబ్బులు ఉంది. ఇంకా ఒకవేళ ఓడిపోతే మీరు 5,000 తెచ్చండి, 10,000 పెట్టేద్దాం.
ఇద్దాంలేరా.
రే మా మీ ఫ్రెండ్స్కి ఫోన్ చేసి 10,000 పెట్టారా ప్రిపేర్.
అరే మామ, ఇక్కడ ఒకడు క్రికెట్ మీద బెట్టింగ్ వేస్తా అంటున్నారు 10,000. ఓకేనా మామ? ఓకేనా మామ?
సరే మామ,
లాస్ట్ బాల్ రా.
ఏ లాస్ట్ బాల్ రా, సిక్స్ కొట్టాలరా. సిక్స్ కొట్టకుంటే ఓడిపోతారు రా.
అరే మామ, ఓడిపోతాడు రా.
అరే ఓడిపోయినాం రా.
ఓ మ్యాచ్ పోయినది కదరా.
సరే, నా దగ్గర 5,000 ఉంది కదరా, మీరు 5,000 తెచ్చిన 10,000 వేసేద్దాం మనకి.
మా దగ్గర లేదురా.
అలా అంటే
నా దగ్గర అయితే లేదురా.
ప్రామిస్ చేయాలనుకోలేదు చనిపోతాను అనుకోలేదు. అరే రే శివ లేరా, రే శివ లేరా, శివ రే శివ లేరా, రే లేరా, రే
చచ్చిపోయినారా.
లేరా రే శివ.
హలో హలో సార్, ఇక్కడ చిన్న మర్డర్ జరిగింది సార్, మీరు రాండి సార్.
రే లేరా.
ఏమండి, ఇక్కడ ఏమైంది?
సార్ ఏదో చిన్న గొడవ సార్, ఏదో తెలియక చేసిన సార్, తప్పేంది సార్, ప్లీజ్ సార్ నన్ను వదిలేయండి సార్.
మీ చిన్న గొడవ వల్ల ఒక ప్రాణం పోయింది, అలాగే నీ జీవితం పోయింది.
సార్ ప్లీజ్ సార్, తెలియక చేసిన సార్, ప్లీజ్ సార్ నన్ను వదిలేయండి సార్.
కోపం మనము మన కంట్రోల్లో పెట్టుకోవాలి. మన కోపం దాటిపోతే ఒక ప్రాణం పోయింది, నీ పరువు పోయింది.
సార్ ప్లీజ్ సార్, నా చదువు పాడైపోయింది సార్, మా అమ్మ వాళ్ళు తెలిస్తే ఫీల్ అవుతారు సార్, ప్లీజ్ సార్ వదిలేయండి సార్, ఒకసారి సార్ ప్లీజ్ సార్.
మీ అమ్మ మీ నాన్నని పిలిపించండి.
అంకుల్, శివగారు ఇది సంజయ్ కొట్టే శివ గారు చచ్చిపోయినాడు అంకుల్, ఫోన్ అంకుల్, పోలీసులు తీసుకుపోతున్నారు.
Sir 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 please sir, మా వాడు ఏ తప్పు చేయడు సార్, ఎక్కడన్నా పొరపాటు జరిగింది సార్, ప్లీజ్ సార్ క్షమించండి సార్.
క్షమించుతాను, కానీ మీరు చిన్నప్పటి నుంచి మీ కొడుక్కి మంచి చెడ్డలు చెప్పి పెంచింటే ఈరోజు ఇలా అయ్యేది కాదు కదా. మీ వాడి చిన్న కోపం వల్ల ఒక ప్రాణం
సార్ సార్ సార్, మా కొడుకుని వదిలేయండి సార్, వాడి భవిష్యత్తు మొత్తం నాశనం అవుతుంది సార్.
మీ వాడి చిన్న కోపం వల్ల ఒక ప్రాణం పోయింది, మీ వాడి భవిష్యత్తు పోయింది. ఇంకేం వదిలిపెట్టాలి?
సార్ సార్ ప్లీజ్ సార్, క్షమించండి sir. Sir sir please sir, sir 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 please sir, sir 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 sir.
ఇలాంటి ఒక నష్టం జరిగిన తర్వాత ఏడ్చి ప్రయోజనం లేదు. చిన్నప్పటి నుండి పిల్లలు మంచి చెడు నేర్పించాలి. తప్పు చేసినప్పుడు వెనకేసి రాకోకండి, అప్పుడే దండించాలి. చిన్నప్పుడు చిన్న చిన్న శిక్షలు వాళ్ళు భరించలేరు అని వదిలేస్తే పెద్దయ్యాక ఇలాంటి స్థితిలో చూడాల్సి వస్తుంది. ఇది కల్పిత కథ కాదు, ఇలాంటి సంఘటనలు వందల కొద్దీ జరుగుతున్నాయి. పిల్లలు, ఆలోచన లేని మీ కోపం మీ జీవితాన్ని బలి తీసుకునే ప్రమాదం ఉంది. మీరు ఏం చేసినా మీకు మీ పక్క వాళ్ళకి హాని కాకూడదు. పిల్లలని చిన్నప్పటి నుండి సరైన దారిలో నడిపిద్దాం, వారి జీవితాలు బలి కాకుండా కాపాడుదాం. ఇప్పుడు ఎక్కడో జరుగుతున్నాయని వింటున్నాం కదా, కానీ మన ఇంటి వరకు వచ్చే పరిస్థితి మొదలైంది. జరగకముందే జాగ్రత్త పడదాం. Thank you.